దోస్తు, అది నాకు మరదలైతది, ఇది నాకు ఇది అవుతుంది, అది అవుతుంది అని అయితే మళ్ళీ ఎవరి కాడికి పోవు కదా.
ఎవ్వరి కాడికి పోనే, ఇప్పుడు కూడా ఎవ్వరు లేరే, నువ్వు ఒక్కదానివి తప్ప.
ఇక సరే, ఇక ఇక చేసుకున్నాం, ఇక ఎట్లా మంచిగానే చేసుకున్నాం.
నువ్వు రా, నువ్వు సప్పుడేకరా.
కానీ
నేను ఎవ్వరి దగ్గరికి పోను, నువ్వు నన్ను మంచిగా చూసుకో, నేను నిన్ను మంచిగా చూసుకుంటా.
కానీ ఎందుకో నాకు నిన్ను చూస్తేనే భయం అవుతుంది, నాకు నిన్ను చూస్తేనే భయం అవుతుంది.
మరి భయం మరి భయం అవుతుంది అంటే మరి ఏమో నువ్వు ఇదేంది పెళ్లి చేసుకోమని చేసుకునే నాకు ఇట్లాంటివి చేసుకున్నాక ఇట్లానే పడుతుంది.
ఇగో నిజంగానే నేను ఒక్కదాన్నే కదా నీకు.
ఒక్కదానివేనే
ఇక మరి నేను నిన్ను నమ్ముతానా?
నమ్మే
ఇక సరే నమ్మినపా.
మీ అన్న మీద ఒట్టే, మీ అన్న మీద ఒట్టే.
ఆగో ఇక మా అన్న మీద ఒట్టేసినావంటే ఇక నాకు ఏ బాధ లేదు.
ఆ మరి ఆ మరి మర్రా
ఇవ్వా మా అన్న ఏడున్నాడు?
మీ అన్నారు ఏం చేస్తాడట పా నడు.
అన్ని తయారు చేసి పెడతా అన్నాడు.
ఓ అన్ని తయారు చేస్తాడు మీ అన్న కాని పా.
ఇక వాషింగ్ మిషన్, కూలరు, ఫ్రిడ్జ్ అన్ని కొనుక్కొచ్చినట్టున్నాడు.
ఓ అన్ని కొనుక్కొస్తాడు కానీ ఓ నీకేమున్నది కాని పా.
ఇక నాకు ఏ రంది ఉండదు.
రావణక వందకి ఏడు సబ్బులు కిలో సర్ఫు, వందకి ఏడు సబ్బులు కిలో సర్ఫాక. రావణక వందకి ఏడు సబ్బులు కిలో సర్ఫు, వందకు మూడు కిలోల సర్ఫాక, వందకు మూడు కిలోల సర్ఫామ సర్ఫు సబ్బులు.
ఇక చూసినావా పెళ్లి పందిరి కూడా వేసి పెట్టిండు మా అన్న.
ఓ మీ అన్న బాగానే చేసిండు కాని రా.
వామ్మో, ఇక మా అన్న చూసినావా? మా అన్నకు నేను అంత ఎంత పానం అంటే నువ్వు నమ్మకపోతుంది.
రా మస్తుగా చేసిండు కాని
వాషింగ్ మిషన్, కూలర్ అన్ని కొనుక్కొచ్చిండు.